హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న ఆ ప్రియ ప్రభువుని మనము సేవించి పూజించి ఆరాధించడానికి ప్రభు మనకి నూతన దినాన్ని ఇచ్చారు. ప్రియులరా, మరి దీనిలో మనం ఉత్సహించి సంతోషించాలి. ప్రభుకి ఆనందాన్ని కలుగచేసే జీవితాలు మనం జీవించాలి. రెండో దినం ప్రభు మనకిస్తున్న మాటలను, వాగ్దానాలను మనం స్వీకరించుదాము. యోహాను శుభవార్తలో 18వ అధ్యాయం 37వ వచనం ఈ రీతిగా ఉంది. సత్యంను గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని. The Gospel according to John 18:37. The reason I was born and came into the world is to testify to the truth. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లల, అద్భుతమైన మాటలు ఇక్కడ ప్రభువు చెప్తూ ఉన్నారు కదా. ఇది యేసే పలుకుతున్న మాటలండి. పిలాతు దగ్గరికి వచ్చినప్పుడు పిలాతు నీవు రాజువా అని యేసేని అడగగానే ఆయన చెబుతున్న మాటలు ఏమిటంటే, అవును నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికే నేను ఈ లోకానికి వచ్చాను అని చెప్పేసి ఆయన చెప్పడం మనం చూస్తూ ఉన్నామండి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్యే సత్యం, ఆయనే మార్గం, జీవం, సత్యం అన్న సంగతిని మనం పరిశుద్ధ లేఖనంలో యోహాను శుభవార్తలో చూస్తూ ఉంటాం కదా. నిజమేనండి ప్రియులారా, ఆయన ఈ లోకానికి వచ్చింది సత్యవంతుడుగా, ఆయనే సత్యమే శరీర ఆకారాన్ని ధరించుకుని ఈ లోకానికి వచ్చేసినట్టుగా. సాధారణంగా ఈ మాటలన్నీ కూడా ఏదో క్రిస్మస్ దినాలలో చెప్పుకుని సరిపెట్టుకుని ఊరుకుంటాం, కానీ కాదు, ప్రతి దినము కూడా ఆయన మాటలను మనం ధ్యానం చేయాలండి ప్రియులారా. యేసు ఎలాంటి వారు, ఆయన ఎంత గొప్ప దేవుడు, ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు, అవన్నీ కూడా మనం అనుక్షణము జ్ఞాపకం చేసుకుంటూ అదే వ్యక్తిత్వాన్ని మనం పుణికి పుచ్చుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఆయన సత్యానికి మారుపేరు కాదు, సత్యమే ఆయనండి. దేవునికి స్తోత్రం. ఆయన బిడలముగా మనం ఆ సత్యాన్ని స్వతంత్రించుకోగలగాలి, సత్యవంతులముగా ఈ లోకంలో జీవించాలి అండి ప్రియులారా. ఈయన గొప్ప రాజు అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు రాజు అంటే అవును నేను రాజుని, సత్యాన్ని గురించి సాక్ష్యం ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చా. అయితే ఈ రాజు ఎలాంటి రాజు అంటే, ఈ రాజుకి సైన్యం లేదండి, సత్యమే ఆయన సద్గుణమే, అవే వారికి సైన్యం అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయనకి సైన్యమే అక్కరలేదు, సద్గుణమే ఆయనకి అవసరం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులరా, ఈ యోహాను శుభవార్త అంతా కూడా మనం చూస్తూ ఉంటే సత్యాన్ని గురించి సాక్ష్యం ఇవ్వడం మనం చూస్తూ ఉంటాం. మనం గనుక ఆలోచన చేస్తే ఎవరైతే సత్యాన్ని గురించి మరి సంతోషంగా స్వీకరిస్తారో వారే యేసయ్యను నమ్మగలుగుతారండి. సత్యవంతుడైన యేసయ్యను నమ్మే వారందరూ కూడా సత్యాన్ని ఇష్టపడతారు, సత్యమే మాట్లాడతారండి. మనం కనుక యోహాను శుభవార్త 8వ అధ్యాయం 47వ వచనంలో చూస్తే, దేవుని సంబంధి మరి దేవుని మాట విన్ను, మీరు దేవుని సంబంధులు కారు కాబట్టి మీరు మరి వినరు అని చెప్పి ఇక్కడ మాటలు మనం చూస్తున్నాం. అంతేకాదండి, 1వ అధ్యాయం 14వ వచనము 18వ వచనం కనుక మనం చూస్తే, వాక్యము కృపా సత్య సంపూర్ణముగా మన మధ్య నివసించెను. కృపా సత్యము సంపూర్ణత. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యమే శరీరధారి అయి కృపాసత్యుడుగా మన మధ్యలో సంపూర్ణముగా వసించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మరి దేవుడు ఈ రోజున నీకు నాకు బయలుపరుస్తున్న విషయం ఏమిటంటే, సత్యాన్ని గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. సత్యవంతుడుగా సత్యమే మానవ రూపాన్ని ధరించుకుని శరీర ఆకారాన్ని ధరించుకుని వచ్చాడు. కాబట్టి ఆ సత్యవంతుని అనుసరిస్తున్న మనము మన మాటలో సత్యం ఉండాలండి. ప్రియ దేవుని బిడ్డలారా, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. దాంట్లో ఒకటి చేర్చకూడదు, ఒకటి తీసివేయకూడదు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నానండి. ఎంత కష్టమైనా సరే అబద్ధానికి అవకాశమే ఇవ్వద్దు అని చెప్పి మనవి చేస్తున్నాను. అబద్ధికుడు ఎవరో మీకు తెలుసు ప్రియులరా. అబద్ధికుడు, అబద్ధానికి జనకుడైన అపవాది బిడ్డలంగా మనం ఉండడానికి వీల్లేదు. సత్యవంతుడైన యేసుస్వామిని అనుసరిస్తూ ఉన్నాం కాబట్టి ఆ సత్యుడైన దేవాతి దేవుని మనము అనుసరిస్తూ ప్రభులో ముందుకు కొనసాగాలని ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సత్యవంతుడైన యేసైన లోకమంతటికి ప్రకటించాలి. సత్య సంబంధి కానివాడు దేవుని మాట విండు. మనం సత్య సంబంధులం కాబట్టి ఆయన మాట విని ఆయన మాటను ప్రకటిస్తూ ఆయనలో ముందుకు సాగుతాం. అటువంటి అప్పుడు ప్రియులరా, మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండవండి. ఎన్ని కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఈ లోకములో లోకరీతిగా వచ్చినప్పటికీ కూడా సత్యవంతులంగా ఉన్నప్పుడు ఎప్పుడూ మనం దేనికి భయపడమని చెప్పి తెలియచేస్తున్నాను. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ కూడా స్థిరపరిచి బలపరిచి సత్యవంతులుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. కీర్తనల గ్రంథం 55 అధ్యాయం 22వ వచనం, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం కదా, స్వీకరించి ఆశీర్వదించబడండి, అద్భుతాలు అనుభవించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నువ్వు మా బిడ్డలను దర్శించి దీవిస్తున్నందుకు వందనాలు. నీ ప్రియ పిల్లలముగా ప్రభా నాయన మేము నాయన నీ యందు ఆనందించడానికి, సంతోషించడానికి ప్రభా నీ కృపలో వర్ధిల్లింపు చేసి నడిపించి మహిమ పొందుకోమని ప్రభా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడో ప్రభా నాయన, ఆ కారణం చేత తండ్రి నాయన నేను వెంబడిస్తున్నాం తండ్రి. నీవే దేవుడో ప్రభా, నీకంటే మాకు క్షమాధారం ఏమి లేదు. నువ్వు సత్యవంతుడవు తండ్రి, నీకు స్తోత్రం. ఆయన శరీరాకారముగా ఈ లోకంలో మా కొరకు జనించిన మహోన్నతుడైన దేవుడవు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. నిన్ను వెంబడిస్తూ ప్రభా సత్య సంపూర్ణముగా ప్రభా నీ సన్నిధిలో నీ పిల్లలంగా బ్రతకడానికి కృప చూపించండి నాయన. వింటున్న ప్రతి ఒక్క బిడ్డలు ప్రభా నాయన సత్యమును విసర్జించకుండా ప్రభా సత్యమును హత్తుకుని ఉండడానికి కృప చూపించి మహిమ పొందుకోమని, బిడ్డలను ఆశీర్వదించి దీవించమని నీ కృపగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ ప్రభా మీరే నాయన తండ్రి పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావాలు నింపండి. బలహీనలను బలపరచండి, రోగులను ముట్టండి ప్రభా నాయన, లేవనెత్తండి. సమస్యల్లో ఉన్న వారికి విడుదల దయచేసి మహిమ పొందుకోమని ప్రభా మెట్టుకుని ఆదరణతో ప్రభా నాయన ఆ బిడ్డలను ఆనందింపచేయమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అనున్న సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. Amen, amen. Have a great day. God bless you all.